ధ్యానం అంటే ఏమిటి? ధ్యానం ఎందుకు చేయాలి? ఎలా చేయాలి? ఎప్పుడు చేయాలి? ఎంతసేపు చేయాలి? ఏమిటి దీని పవర్? ఏమిటి ఉపయోగాలు? అన్నింటికీ సమాధానమే ఈ వీడియో. ఈ వీడియో చివరి వరకు వినండి. ధ్యానం అంటే మనలోకి మనమే తొంగి చూసుకునే అత్యద్భుతమైన సాధనము. మనిషి ప్రశాంతత కోసం, ఆనందం కోసం మనసు లోపలి పొరలలోకి చేసే ప్రయాణమే ధ్యానం. శరీరానికి ఆహారం ఎంత అవసరమో మనసుకు ధ్యానం అంతే అవసరం. మన మనసుని మన ఆధీనంలోకి తీసుకురాగలిగే శక్తి కేవలం ధ్యానానికి మాత్రమే ఉంది. ధ్యానం సర్వరోగ నివారిణి. ఇది సైంటిఫిక్గా కూడా నిరూపించబడింది. ఎన్నో అత్యద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ఎన్నో రకాల ధ్యాన పద్ధతులు ఉన్నాయి. దారులు ఎన్నైనా గమ్యం ఒకటే, పొందే ఆనందం ఒక్కటే. దేనిని ఆశించకుండా, గతాన్ని ఆలోచించకుండా, భవిష్యత్తును ఊహించుకోకుండా ఉన్న చోట ఉన్న క్షణములో ఉండడమే ధ్యానం. ధ్యాన సమయంలో ఆలోచనలు లేకుండా శ్వాస మీద ధ్యాస పెట్టాలి. మనసంతా శ్వాస మీదే ఉంటూ శ్వాసలోనే లీనమైపోవాలి. అసలు అన్ని సమస్యలకు, రోగాలకు, జబ్బులకు మూల కారణం మానసిక ఒత్తిడి. ఈ మానసిక ఒత్తిడి ఎందుకు వస్తుంది? ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి నిద్రపోయే వరకు, నిద్రపోయిన తర్వాత కూడా కలల వలన మనిషి యొక్క మైండ్కు ఒక్క సెకండ్ కూడా విశ్రాంతి దొరకడం లేదు, ఇవ్వడం లేదు. మైండ్ని ఇరవై గంటల పాటు పీల్చి పిప్పి చేసి చంపేస్తున్నాయి. మనసు అనేది ఒత్తిడి వల్ల అలసిపోతుంది, సందేహాలతో నలిగిపోతుంది, నిరాశ నిస్పృహలతో నీరసించిపోతుంది, కోరికలతో ఉడికిపోతుంది, ఆందోళనలతో అల్లాడిపోతుంది, రుచులు, వాసనలు, స్పర్శల కోసం వెంబర్లాడుతూ ఉంటుంది. మనసును అదుపు చేసుకోవడానికి ఒక అద్భుతమైన మార్గం ఉంది, అదే ధ్యానం. అందువల్ల ఈ మానసిక ఒత్తిడిని మైండ్ తట్టుకోలేక అనేక రకాల మానసిక సమస్యలకు, రోగాలకు దారితీస్తుంది. నిద్రపోతే శరీరాన్ని శరీరానికి మాత్రమే విశ్రాంతి, మైండ్కు విశ్రాంతి లేదు. మైండ్కు విశ్రాంతి కావాలంటే మనం మెలకువగా ఉండి మైండ్కు విశ్రాంతి ఇవ్వాలి. అంటే ఆలోచనలను జీరో చేయాలి. అవకాశం ఉన్నవారు సేమ్ టైం సేమ్ ప్లేస్లో ప్రతిరోజు ధ్యాన సాధన చేస్తే తొందరగా మైండ్ను జీరో చేసుకోవచ్చు. అంటే ఆలోచన రహిత స్థితికి చేరుకొని విశ్వశక్తిని సాధించాలి. ఈ స్థితిలో బాడీ, మైండ్ రెండు ఎంతో తేలికై ఎంతో హాయిగా ఉంటుంది. స్పర్శ కూడా మనకు తెలియదు. ధ్యానం ద్వారా వచ్చిన అనుభూతిని అనుభవించాలే గాని వర్ణించలేము. అధిక మానసిక ప్రశాంతత, ఏవేవో మధురానుభూతులు, ఎవరు ఊహించని స్థితి, ఎన్ని వేల కోట్లు పెట్టినా దొరకని ఆనందం, అధిక ప్రశాంతత ధ్యానంలో మాత్రమే లభిస్తుంది.
సాధన చేస్తే సాధ్యం కానిదంటూ ప్రపంచంలో ఏదీ లేదు. నిత్య సాధనతో ప్రతిరోజు ధ్యానం చేయాలి. ధ్యానం ఎప్పుడైనా ఎక్కడైనా చేసుకోవచ్చు. ప్రయాణం చేస్తున్నప్పుడు కూడా చేసుకోవచ్చు. ఎవరి వయసు ఎంత ఉందో అంతసేపు ధ్యానం చేయాలి. లేదా కనీసం ఇరవై నిమిషాల పాటు ధ్యానం చేయాల్సి ఉంటుంది. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస, శ్వాసలో లీనమైపోవాలి. నిత్యం ధ్యానం చేసేవారి ముఖంలో గ్లో, పవర్, ఫ్రెష్నెస్ కనిపిస్తుంది. వయసు కనబడదు. అదే ధ్యానము యొక్క పవర్. ధ్యానం చేయడం వలన ఉపయోగాలు ఏమిటంటే, ధ్యానం చేయడం వలన మన మెదడులోని కొన్ని హార్మోన్స్ విడుదల అవడం వలన అధిక మానసిక శారీరక ప్రశాంతత ఏర్పడుతుంది. ఎటువంటి పరిస్థితినైనా ఎదుర్కొనే శక్తి వస్తుంది. చేస్తున్న పనిలో సమర్థత, పట్టుదల, ఆలోచన పరిపక్వత, మంచి నైపుణ్యం పెంపొందిస్తుంది. ధ్యానం వలన మెదడులోని అల్ఫా, తీటా, డెల్టా తరంగాలను మెరుగుపరుస్తుంది. మెదడులోని రెండు అర్ధభాగాలను సమన్వయం చేస్తుంది. న్యూరో సిస్టమ్ను బ్యాలెన్స్ చేస్తుంది. నాడీ వ్యవస్థను కంట్రోల్ చేస్తుంది. దీని వలన మన memory power, will power, self confidence మెరుగుపరుస్తుంది. శ్వాస వేగాన్ని, గుండె కొట్టుకునే వేగాన్ని, ఆందోళన, భయం, బీపీని కంట్రోల్ చేస్తుంది. నిద్రలేమి మరియు లేడీస్ ప్రాబ్లమ్స్ను నివారిస్తుంది. పాజిటివ్ థింకింగ్ను అలవాటు చేస్తుంది. అన్ని సమస్యలకు మూల కారణం అధిక ఒత్తిడి. దానివల్ల వచ్చే దీర్ఘకాలిక వ్యాధులను కంట్రోల్ చేయాలంటే ఏకైక పరిష్కార మార్గం ధ్యానం మాత్రమే. ప్రతిరోజు ధ్యానం చేయడం వలన శరీరం లోపలి భాగాలకు, బయట ఉన్న అన్ని అవయవాలకు సంపూర్ణమైన విశ్రాంతి దొరుకుతుంది. ధ్యానం ద్వారా మధురమైన, సంతోషమైన, ఆనందమైన, ఆహ్లాదకరమైన జీవితాన్ని గడపవచ్చు. గతం గతః, గతాన్ని మర్చిపోండి. ఇక ఒక్కరోజు కూడా వృధా చేయకండి. ధ్యానంలోకి అడుగుపెట్టిన తర్వాత మీ ప్రపంచాన్ని మర్చిపోండి. ఇంటి సమస్యలు, ఆఫీసు సమస్యలు, కాలేజీ సమస్యలు ఏవైనా ఎక్కడికి తీసుకురావద్దు. అతి విలువైన సమయాన్ని ఒక్క నిమిషం కూడా వృధా చేసుకోవద్దు. ప్రతిరోజు ధ్యానానికి ఇరవై నిమిషాలు కేటాయించండి. ధ్యానం పవర్ తెలుసుకొని ధ్యానాన్ని ప్రారంభించండి. ఆలోచనలు సహజంగా రానివ్వండి. సహజంగా రావాలి, కానీ కోరి తెచ్చుకోకూడదు. ఆలోచనలను సాగదీయకూడదు. ఆలోచనలతో సమయం వృధా చేయరాదు. ఆలోచనలో మునిగిపోకూడదు. ఒకే ఆలోచన పట్టుకొని వేలాడకూడదు. ఆలోచనలను కట్ చేసుకుంటూ శ్వాస మీద ధ్యాస పెట్టాలి. శ్వాసలో లీనమైపోవాలి. మీ మనసంతా శ్వాస మీదే ఉండాలి. గాలి తీసుకునేటప్పుడు చల్లని గాలి, వదిలేటప్పుడు వేడి గాలి గమనించాలి. పనికిరాని ఆలోచనలు రాకుండా కంట్రోల్ చేసుకోండి. శ్వాసని గమనిస్తూ శ్వాసలో లీనమై ధ్యానం చేయండి.